బంగారు తెలంగాణ అంటే ఏంది హరీష్ రావు ఇంట్లో బంగారం ఉంటే సంతోష్ రావు ఇంట్లో బంగారం ఉంటే బంగారు తెలంగాణ అవుతుందా కాదు కదా ప్రతి ఒక్క సమాజం బాగుంటేనే బంగారు తెలంగాణ అవుతుంది నేను అదే కదా మాట్లాడినా దానికి ఇష్టం వచ్చినట్టు నా మీద స్టోరీ లేపిస్తే నేను భవన్లో పోయి కూర్చొని బాజాప్తా ఎక్కడో కాదు బయట ప్రెస్ మీట్ పెట్టలేదు ఏ ప్రెస్ క్లబ్లో పెట్టలేదు డైరెక్ట్గా తెలంగాణ భావ్ నా ఆఫీస్ అండి నా పార్టీ భవన్లో పోయి కూర్చొని నేనేం చెప్పినా నా మీద కుట్రలు జరుగుతున్నది నా మీద విష ప్రచారం జరుగుతున్నది అని చెప్పిన నేను రామన్నను బుజ్జగించి గడ్డం పట్టుకొని అడుగుతా ఉన్నా అన్న నీ చెల్లెని ఒక మహిళ ఎమ్మెల్సీని మన పార్టీ ఆఫీస్లో కూర్చొని నా మీద కుట్రలు జరుగుతున్నాయని నేనంటే మీరు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారన్న ఫోన్ చేయరా అన్న నాకు ఏమైంది బేటా ఎందుకు బాధపడుతున్నావు అని ఫోన్ చేయరా ఇది ఎప్పుడు జరిగిన ఇన్సిడెంటు లేక లీక్ కాకముందు నేను నా కొడుకు గ్రాడ్యుయేషన్కి అమెరికా పోకముందు అంతకుముందే మరి మీరు వర్కింగ్ ప్రెసిడెంట్ కదన్న నేను పార్టీ ఎమ్మెల్సీని కదా చెల్లెలు అన్న బంధుత్వాలు పక్కన పెడదాము ఒక్క నిమిషం ప్రొఫెషనల్ సెటప్లో ఒక పొలిటికల్ పార్టీలో ఒక మహిళ ఎమ్మెల్సీ భవన్లో కూర్చొని నా మీద కుట్రలు జరుగుతున్నాయంటే మీరు మాట్లాడింద్రా అన్న నూట మూడు రోజులు అయిపోయిందన్న ఏలటికి ఒక్క మాట మాట్లాడింద్రా కేసీఆర్ గారు దగ్గర నుంచి కమ్యూనికేషన్ రావాలని నేను ఎక్స్పెక్ట్ చేయలే వారు పెద్దవారు వారికి అనేకమైన పనులు ఉంటాయి మొత్తం పార్టీని ఇప్పుడు పునర్నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది తెలంగాణకు జరుగుతుంది